Welcome to seven H T V. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన ఆంధ్రప్రదేశ్లోనే ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మార్కాపురం మున్సిపాలిటీ చెందిన మండలం మరియు అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. ఈ మార్కాపురాన్ని జిల్లాగా మారుస్తానని, అలాగే మన నల్లమల్ల అటవీ ప్రాంతం కూడా ప్రకాశం జిల్లా నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అటవీ ప్రాంతం ఉంది. అది ఇప్పుడు ప్రకాశం జిల్లా నుండి విడిపోతే అది మార్కాపురం జిల్లాలోకి చేరుతుంది. అప్పుడు మార్కాపురం జిల్లాకి మరి హెడ్ క్వార్టర్కి వారికి మినిమం హండ్రెడ్ కిలోమీటర్స్ లోపే ఉంటుంది నల్లమల్ల నల్లమల్ల అటవీ ప్రాంతం అంతా. అలాగే స్మాల్ కేర్ ఇండస్ట్రీస్ కూడా అక్కడ అభివృద్ధి చెందే ప్రాంతంగా ఉన్నాయి. దాంతోపాటు ప్రభుత్వానికి ఏవైనా ఇండస్ట్రీస్ పెట్టాలంటే అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. జిల్లాగా మారితే ప్రయోజనాలు ఏమిటనేది తెలుసుకోవాలంటే నేరుగా పరిశ్రమలు, నేరుగా పరిపాలన కేంద్రంగా మార్కాపురం ప్రాంతం ఏర్పడుతుంది. ప్రస్తుతం ఈ ప్రాంతానికి జిల్లా కేంద్రంగా విజయవాడ, ఒంగోలు వంటి దూరంగా ఉంటున్నాయి. అందువల్ల వినియోగదారులకు, రైతులకు, సాధారణంగా ప్రజలకు సామాన్యమైన పరిపాలనా సేవలు సులభంగా అందకపోవచ్చు. నగరాన్ని జిల్లాగా చేస్తే పరిపాలనా కార్యక్రమంలో ఇంతటితో ఆగకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని అక్కడ ఉన్న ప్రజలు వీరిని కోరుకుంటున్నారు. జిల్లా కొత్త కేంద్రంగా ఏర్పడితే బుల్లెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాష్ట్ర ప్రభుత్వ ప్రాజెక్టులు ఎక్కువగా ఇక్కడికే వచ్చే అవకాశం ఉందని మార్కాపురం వాసులు దీన్ని ప్రభుత్వానికి తెలియపరుస్తున్నారు. అందులో భాగంగా మనకి వెలుగొండ ప్రాజెక్ట్, ప్రస్తుతం వెలుగొండ ప్రాజెక్టు ప్రకాశం జిల్లాలో ఉంది. అయితే ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలు. ఒంగోలు నుంచి మార్కాపురానికి వంద కిలోమీటర్లు అంటే వన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటే అక్కడ నుంచి మళ్ళీ fifty kilometres one fifty kilometres దూరం ఒంగోలు హెడ్ క్వార్టర్కి మన మార్కాపురానికి వెలుగొండ ప్రాజెక్ట్కి అంత దూరం ఉంది. కాబట్టి ఇవన్నీ గమనించవలసిందిగా కోరుచున్నాం. జిల్లాగా నిర్ణయించబడితే ఆ ప్రాంతానికి పట్టాభిషేకం లాంటి భావన వస్తుంది. ఇది పెట్టుబడిదారులకు వ్యా పెట్టుబడిదారులకు వ్యాపార పరిశ్రమలకు వచ్చే ప్రాంతాల వారికి ఇది చాలా అవకాశంగా ఉంటుందని మరీ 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 తెలియజేసుకుంటున్నాం. Thank you.